హలో అండి, kaaboli శనగల కర్రీ ఈ విధంగా ఎప్పుడైనా ట్రై చేయనట్లయితే కంపల్సరీ ఒకసారి అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఫ్యామిలీ మెంబర్స్ అందరు మెచ్చుకుంటారు, అంత బాగుంటుందండి. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. ఇంకా వీడియోస్ని అయితే లైక్ చేయండి. మా నా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నాయి అంటే కనుక కంపల్సరీ లైక్ చేయండి. అదేవిధంగా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, ఫస్ట్ అయితే నేను ఇక్కడ కాజుని డ్రై రోస్ట్ అయితే చేసుకున్నానండి. ఫస్ట్ ఒక పది కాజుని అయితే తీసుకుని మీడియం ఫ్లేమ్లో నేను డ్రై రోస్ట్ చేసుకున్నాను. ఈ విధంగా డ్రై రోస్ట్ అయిన తర్వాత దీంట్లోకి మనము ఎండు కొబ్బరి పొడిని అయితే వేసుకోవాలండి. ఈ విధంగా నేనైతే మిక్సీ పట్టుకున్నాను ఎండు కొబ్బరిని. మీరు కావాలనుకుంటే డెసికేటెడ్ కోకోనట్ ఉంటుంది కదండి పౌడర్, అది కూడా వేసుకోవచ్చు. లేదంటే కొబ్బరి కూరతోటి మీరు మిక్సీ అయినా సరే కొబ్బరి కూరతోటి మీరు తురుమైనా చేసుకొని వేసుకోవచ్చండి. ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఈ రెండింటిని అయితే చల్లారబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో అయితే వేసుకోవాలండి. ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత టేస్ట్కి తగినంత మీరు కారం తినేదాన్ని బట్టి అయితే తినేదాన్ని బట్టి మీరు మిరపకాయలను అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ నాలుగు నుంచి ఐదు వరకు అయితే మిరపకాయలను అయితే వేసుకున్నాను. ఈ విధంగా మూడింటిని మనం ఫస్ట్ అయితే వితౌట్ వాటర్ అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఫస్ట్ వాటర్ ఏమి యాడ్ చేయొద్దు. వాటర్ యాడ్ చేయకుండా ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ అప్పుడు మనం పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇంకా దీన్ని పక్కన పెట్టేసి ఒక వెడల్పుగా ఉండే కడాయి అయితే తీసుకోవాలండి. కర్రీ కోసం కొంచెం వెడల్పుగా ఉంటేనే బాగుంటుంది, మంచిగా కలపడానికి కన్వీనియంట్గా ఉంటుంది. సో ఈ విధంగా వెడల్పుగా ఉండే కడాయి తీసుకొని దాన్ని అయితే హీట్ చేసుకోవాలండి. హీట్ అయిన తర్వాత దీంట్లోకి నేను ఫోర్ నుంచి ఫైవ్ వరకు అయితే స్పూన్, పెద్ద స్పూన్ అండి, ఇట్లా ఫోర్ నుంచి ఫైవ్ వరకు స్పూన్ ఆయిల్ అయితే తీసుకున్నాను. నేను ఇక్కడ తీసుకున్న క్వాంటిటీని బట్టి ఇంత ఆయిల్ అయితే పడుతుందండి. నేనైతే ఇక్కడ త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు అయితే ఉంటుంది kaaboli శనగలు. ఈ kaaboli శనగలను అయితే నేను నైటే నానబెట్టుకున్నానండి. ఎప్పుడైనా మనం కర్రీ చేయాలనుకున్నప్పుడు ముందు ఒక ఎయిట్ టు టెన్ అవర్స్ ముందే నానబెట్టుకోవాలండి. అప్పుడే మనకు కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, kaaboli శనగలు కూడా చాలా బాగా ఉడుకుతాయండి. ఈ విధంగా ఎయిట్ అవర్స్ నానబెట్టుకున్న తర్వాత కూడా నాకు ప్రెషర్ కుక్కర్లో అయితే ఎయిట్ నుంచి టెన్ విజిల్స్ అయితే రావాలండి. నేనైతే ఎయిట్ విజిల్స్ అయితే పెట్టాను. ఎయిట్ విజిల్స్ తర్వాత నాకు సాఫ్ట్గా ఉడికాయండి. ఈ విధంగా సాఫ్ట్గా ఉడికిన తర్వాతనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, కర్రీ కూడా బాగుంటుంది. సో ఈ విధంగా ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి అయితే నేను నాకు kaaboli శనగల క్వాంటిటీని బట్టి నేను ఇక్కడ త్రీ మీడియం సైజ్ ఆనియన్ అయితే సన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకున్నానండి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి ఇవి మనం ఆనియన్ తొందరగా ఉడకాలంటే కనుక, మనకు ఫ్రై అవ్వాలంటే కనుక ఇమీడియట్గా అయితే సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకు ఆనియన్స్ అనేది తొందరగా ఫ్రై అవుతుంది. సో మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి కాబట్టి అవి ఫ్రై అయ్యే లోపు నేను ఇక్కడ టమాటా ప్యూరీ అయితే చేసుకోవాలి కాబట్టి టమాటాని మంచిగా సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా అయితే ప్యూరీ అయితే చేసి పెట్టుకున్నానండి. ప్యూరీ చేసేలోపు అవి కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనము మసాలాలు అయితే యాడ్ చేసుకోవాలండి ఈ స్టేజ్లోనే, అప్పుడే బాగుంటుంది. పచ్చివాసన అంతా పోయిన తర్వాతనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి ఈ ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి మసాలాన్ని, అప్పుడే బాగుంటుంది కర్రీ టేస్ట్ అనేది. నేనైతే ఇక్కడ కారం అయితే యాడ్ చేశానండి, మీరు చూసుకొని వేసుకోవాలి. ఇంతకుముందే మనము పచ్చిమిరపకాయలని మిక్సీ అయితే పట్టుకున్నాం కాబట్టి ఇక్కడ చూసుకొని యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక టూ టు త్రీ స్పూన్స్ అయితే వేసుకున్న వేసుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా కారం కూడా యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి పసుపు కూడా వేసుకోవాలండి. దీంతో పాటు ఇంకా గరం మసాలా కొంచెం ఒక స్పూను, అదేవిధంగా వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు అయితే మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడైనా ఈ విధంగా మసాలాలు యాడ్ చేసిన తర్వాత మీడియం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది కర్రీది. హై ఫ్లేమ్లో పెట్టి చేసుకోకూడదండి, కొంచెం మాడిపోతుంది, అప్పుడు టేస్ట్ కొంచెం చేదుగా వస్తుందండి. అందుకని చెప్పేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగా కుదురుతుంది, చాలా బాగా వస్తుంది కూడా. ఒకసారి తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు, దానికి దీనికి మీకే డిఫరెన్స్ తెలుస్తుంది. హై ఫ్లేమ్లో పెట్టి చేసినప్పుడు అయితే కొంచెం కర్రీ టేస్ట్ కొంచెం మాడుగా వస్తుందండి, చేదుగా. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసినట్లయితే మీకు కర్రీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ విధంగా పచ్చివాసన అంతా పోయిన తర్వాత దీంట్లోకి మనము ఈ స్టేజ్లో ఏమి యాడ్ చేయాలంటే, మనం ఆల్రెడీ టమాటా ప్యూరీ చేసుకున్నాం కదండి ఇంతకుముందు, టమాటా ప్యూరీని యాడ్ చేసి మిక్సీ పట్టుకున్నాం కదా, సో ఆ ప్యూరీని అయితే వేసుకోవాలండి. ఇప్పుడే మసాలాలన్నీ ఫ్రై అయిన తర్వాత ఈ స్టేజ్లోనే టమాటా ప్యూరీ అనేది యాడ్ చేసుకోవాలి. టమాటా ప్యూరీ కూడా యాడ్ చేసిన తర్వాత మంచిగా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఫ్రెష్గా ఉన్న కరివేపాకులను అయితే వేసుకోవాలండి. కరివేపాకులను యాడ్ చేయడం వల్ల ఏంటంటే చాలా బాగుంటుందండి ఫ్లేవరు. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి, ఈ విధంగా తప్పకుండా అయితే యాడ్ చేయండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మూత పెట్టేసి ఇంకా మనం ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే మనం ఉంచుకోవాలండి మూతని. ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత మూత తీసేసి దీంట్లోకి పేస్ట్ని అయితే కాజు పేస్ట్, కాజు ఎండు కొబ్బరి పచ్చిమిరపకాయల పేస్ట్ ఉంటుంది కదండి, ఆ పేస్ట్ని అయితే ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా మీకు ఈ స్టేజ్లోనే మీరు కన్సిస్టెన్సీ అనేది చూసుకోవాలండి. మీకు ఇంకా ఎక్కువ వాటర్ కావాలనుకుంటే ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకోవాలి. సో నాకైతే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది అనిపించింది కాబట్టి సో ఈ విధంగా అయితే నేను కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కలుపుకున్నానండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నానండి. దీంట్లోకి ఫ్రెష్ది యాడ్ చేయడం వల్లనే చాలా బాగుంటుంది ఫ్లేవరు, కంపల్సరీ ఫ్రెష్దే వేసుకోండి. ఈ విధంగా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి కర్రీని. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనము ఉడకబెట్టుకున్న kaaboli శనగలు ఉంటుంది కదండి, వాటిని అయితే వాటర్తో సహా యాడ్ చేసేయాలి. అప్పుడే చాలా బాగుంటుంది టేస్ట్. వాటర్ని మీరు పారబోయొద్దండి. మీరు వాటర్ మీకు వాటర్ వద్దు అనుకుంటే కనుక చారు లేదంటే సాంబార్లో కూడా లేదంటే పప్పులో కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వాటర్తో సహా యాడ్ చేసుకున్నానండి. మంచిగా కలుపుకుంటూ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ లేదంటే ఎయిట్ మినిట్స్ వరకు అయితే కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి ఉంచాలండి. ఆయిల్ పైకి తేలిన తర్వాత దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం అయితే మీరు కసూరి మేతి అయితే వేసుకోవాలండి. ఇప్పుడే నేను ఇంకా ముందు నేను సాల్ట్ యాడ్ చేయలేదు కాబట్టి మనం ఓన్లీ ఆనియన్ ఫ్రై చేసినప్పుడే కొంచెం సాల్ట్ యాడ్ చేసాం కదా, సో ఇప్పుడు కూడా నేను ఇంకా కొంచెం సాల్ట్ అయితే పడుతుందండి. అప్పుడు కొంచెమే వేసాను కదా, సో ఇప్పుడు ఇంకా కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. టేస్ట్కు తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి, చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ అదేవిధంగా సాల్ట్తో పాటు కొంచెం కసూరి మేతి కూడా నలిపి వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా వేసుకున్న తర్వాత దీంట్లోకి అయితే మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలండి. చాలా బాగుంటుంది లాస్ట్ ఫైనల్ టచ్గా. ఇది కూడా వేసిన తర్వాత ఇంకా కొద్దిసేపు ఉడికించుకోవాలండి. ఉడికితే సరిపోతుంది, ఇంకా మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా రెడీ చేసుకున్న కర్రీని అయితే అన్నము లేదంటే చపాతీ, జొన్న రోటీలోకి దేంట్లోకైనా తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఎవరైనా ట్రై చేయనట్లయితే కనుక కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. ఎవరికైనా నా వీడియోస్ కనుక నచ్చుతున్నాయంటే కనుక కంపల్సరీ లైక్ చేయడం అయితే మర్చిపోద్దండి. ఇంకా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక. చూసారు కదా, చాలా చాలా నచ్చింది కదా, నేనైతే నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి చెక్ చేయండి. Snacks, veg and veg and non veg recipes కూడా ఉన్నాయండి. తప్పకుండా అయితే ఒకసారి చూసి మీరైతే ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చింది అనేది అయితే మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. తప్పకుండా అయితే ఒకసారి చూడండి. చాలా బాగుంది కదా కర్రీ, తప్పకుండా ట్రై చేయండి. Thank you so much for watching.